శ్రావణ మాసంలో తప్పకుండా పాటించాల్సిన నియమాలేంటి? హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసం అత్యంత పవిత్రమైనదిగా, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగినదిగా చెప్తారు. ఇది తెలుగు సంవత్సరంలో 5వ నెల కాగా జూలై 25 నుంచి ప్రారంభం కానుంది. శ్రావణ మాసంలో మాంసాహారం, మద్యం, ధూమపానం పూర్తిగా నిషిద్ధం. ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహారాలను కూడా ఈ మాసంలో తినకూడదు. శ్రావణ మాసం అంటేనే దైవ చింతన. ఈ మాసమంతా శివనామ స్మరణతో, భగవన్నామ స్మరణతో గడపాలి. శ్రావణ సోమవారం శివలింగానికి నీరు, పాలు, తేనె, పెరుగు, నెయ్యి, చక్కెర, గంధం, బిల్వపత్రాలు, శమీపత్రాలతో అభిషేకం చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈ సమయంలో ఓం నమ శివాయ అనే జపం చేయడం శ్రేష్టం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. కొత్తగా పెళ్ళైన స్త్రీలు తమ సుమంగళి యోగం కలకాలం నిలవాలని ఈ వ్రతాన్ని చేస్తారు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.